నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు క్లాసుల్లో మనము ఆనంద భైరవి రాగంలో కమల సులోచన అనే గీతం పాడుకున్నాం. ఈరోజు కళ్యాణి రాగంలో కమల జాదళ అనే గీతం, కమల జాదళ విమల సునయన అనే గీతం ఇది పాడుకుందాం. ముందుగా స్వరం పాడుకుందాం. రాగం మూర్ఛనాది పాడుకుందాం. కళ్యాణి రాగం ఇది. మధ్యమాల్లో రెండు ఉంటాయి, రిషభం మూడు ఉంటుంది, మూడు ఉంటాయి, రిషభాలు మూడు ఉంటాయి, గాంధారాలు మూడు ఉంటాయి, దైవతాలు మూడు ఉంటాయి. శుద్ధ రిషభం, చతుస్ర రిషభం, షష్ఠ రిషభం, శుద్ధ గాంధారం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం, శుద్ధ దైవతం, చతుశ్రుత దైవతం, షష్ఠ దైవతం అని ఉంటాయి. మధ్యమాలు మాత్రం రెండే ఉంటాయి. శుద్ధ మధ్యమం, ప్రతి మధ్యమం అని రెండు ఉంటాయి. సో 72 ఉన్న మేళకర్త రాగాలు అంటే పేరెంటల్ రాగాలు 72 ఉంటాయి. అందులో ఫస్ట్ 36 శుద్ధ మధ్యమ రాగంలో ఉంటాయి. సెకండ్ 36 తర్వాత వచ్చే 36 ప్రతి మధ్యమ రాగంలో ఉంటాయి. ఆ విధంగా డివైడ్ చేసి పెట్టారు మన పూర్వీకులు. ఈ ప్రతి మధ్యమ రాగాల్లో 65వ మేళకర్త రాగమైన మేచ కళ్యాణి రాగం అంటారు దీన్ని. అంటే ఈ మేచ అనే పదము కటపయాది సూత్రం అని ఉంటుంది. రాగం యొక్క పేరు తెలుసుకోవడం కోసం కటపయాది సూత్రం అని ఉంటుంది. ఆ సూత్రంలో ఇమడడం కోసం మేచ అనే ఒక పదాన్ని యాడ్ చేసి కళ్యాణి రాగానికి మేచ కళ్యాణిగా పిలుస్తారు. ఈ మేచ కళ్యాణి అనేది పేరెంటల్ రాగం, అంటే జనక రాగం, అంటే మేళకర్త రాగం అంటారు. ఈ రాగంలో చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, ప్రతిమధ్యమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం ఉంటాయి. అంటే అన్నీ చాలా హయ్యర్ నోట్స్ అన్నమాట. అంటే చతుశ్రుతి రిషభం అంటే 3 2 ఉంటుంది. అంతర్గాంధారం అంటే గాత్రి, ప్రతిమధ్యమం మాటు, పంచమం, చతుశ్రుతి దైవతం దాటు, కాకల నిషాదం నీత్రి ఉంటాయి. ఈ రాగం యొక్క అందమంతా ఆ ప్రతి మధ్యమంలోనూ, అలాగే ఆ కాకల నిషాదంలో దైవతంలో కూడా చాలా పీక్. దీంట్లో మామూలు కాకల నిషాదం కంటే కూడా కళ్యాణి కాకల నిషాదం ఇంకా కొంచెం ఇదిగా ఉంటుంది, ఇంకా కొంచెం హయ్యర్ నోటుగా, అంటే ఆల్మోస్ట్ సాకి దగ్గరగా అనిపిస్తూ ఉంటుంది. అది చాలా అందంగా కొడుతూ ఉంటుంది అనమాట దానికి ఆ రాగం. అది చాలా అందమైన రాగం కళ్యాణి రాగం. ఈ రాగంలో చాలా పాటలు ఉంటాయి, సినిమా పాటలు ఉన్నాయి, మంచి మామూలు మన భక్తి పాటలు ఉంటాయి, కీర్తనలు చాలా ఉంటాయి. చాలా బాగుంటుంది రాగం. పాడుకుందాం. సా పా సా పా సా సా రే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా స రే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. ఇది మూర్ఛనండి. నెక్స్ట్ గీతంలో ఈ గీతం త్రిపుట తాళంలో ఉంటుంది. స్వరం పాడుకుందాం. సా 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 నీ ద నీ స నీ ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రే స the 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 గ గ గ మ ప మ గ రే స రే సా సా గ మ ప మ ప ద ప ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రే స the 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 గ గ గ మ ప మ గ రే స రే సా సా. అది స్వరం అండి. తర్వాత క్లాస్లో స్వరము సాహిత్యము రెండు పాడుకుందాం. ఈ స్వరం ఒకటి ప్రస్తుతానికి సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.